వీక్షకులందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెల 13వ తారీఖు చాలా విశేషమైనటువంటి ప్రాధాన్యత ఉన్నటువంటి రోజు. అయితే మనం అనుకుంటాం చాలా సమస్యలు ఉన్నాయి, ఏ పని మొదలుపెట్టినా ముందుకు సాగడం లేదు, ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటే రావట్లేదు, ఇల్లు కట్టడం అవ్వట్లేదు, లేదా కట్టిన ఇల్లు కొందాము అంటే అవ్వట్లేదు, ఈ అప్పుల బాధలు పెరిగిపోతున్నాయి, అనారోగ్య సమస్యలు పెరిగిపోతున్నాయి. ఇలా ఒక్కొక్క అంశానికి ఒక్కొక్క రెమెడీ అసలు ఎవరు ఏం చెప్పినా మనం పాటిస్తూ ఉంటాం. నిజానికి శాస్త్రపరంగా కొన్ని రకాలైనటువంటి సమస్యలకి కొన్ని కొన్ని రోజులు, ఉదాహరణకి ఆరోగ్యం బాగాలేదు, హస్తాదిత్య రోజు, హస్తాదిత్య అది ద్విపుష్కర యోగము అంటారు. హస్తాదిత్యము అనేటువంటి యోగం ఉన్నటువంటి రోజున గనక సూర్యారాధన చేస్తే ఆరోగ్యం సరిపడుతుంది. అలాగే గురుపుష్య యోగాలు, శనిత్రయోదశులు, ఇలా రోజు తిథి నక్షత్రం ద్విపుష్కర త్రిపుష్కర యోగాలు అనేటువంటివి జ్యోతిష్ శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఈ వేదోక్త విధానంలో మనం గనక పరిహారాలు చేసుకుంటే అవి ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయి. చాలామంది రకరకాల రెమెడీలు చెప్తూ ఉంటారు, అవేం సాగవు, అవేం మనకి ఫలితాన్ని ఇవ్వవు. చెప్పేవన్నీ కూడా చాలా దారుణమైనటువంటి రెమెడీలుగా మనకు అందరికీ కూడా తెలుసు. అయినప్పటికీ ఏ పుట్లో ఏ పావు ఉందో అని మనం వెళ్తూ ఉంటాం. సరే, మన పరిస్థితులు అటువంటివి. అయితే ఇలా మనం ముందు చెప్పుకున్నట్టు ఏ పని మొదలుపెట్టినా అవ్వట్లేదు, వివాహం కావట్లేదు, అలాగే సంతానం కలగట్లేదు, ఇల్లు కొనడం అవ్వట్లేదు, ఉద్యోగం రావట్లేదు, ఆరోగ్యం సరిలేదు, ఇలా ఇన్ని రకాలైనటువంటి రెమెడీస్, ఇన్ని రకాలైనటువంటి సమస్యలకి ఏదైనా ఒక రెమెడీ ఉందా అని చూస్తే అదే ఈ ఫిబ్రవరి 13వ తారీఖు. ఏమిటండి ఆ రోజుకున్నటువంటి ప్రాముఖ్యత? నిజంగా అంత పవర్ఫుల్లా అంటే చాలా పవర్ఫుల్. మీరు మనం దేశ కాలమాన పాత్రలు, కాలాన్ని గనక మనం విభజించినప్పుడు ఒక్కొక్క కాలంలో ఏ కాలం అత్యంత శ్రేష్టమైనటువంటి కాలంగా మనం పరిగణిస్తాము అంటే సూర్యగ్రహణం పట్టినటువంటి కాలం. ఆ కాలంలో ఆ గ్రహణ సమయంలో చేసినటువంటి ప్రతి ఫలితం అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మరి అలాంటి సూర్యగ్రహణంతో సమానమైనటువంటి రోజు ఏదైనా ఉంది అంటే అది అంగారక చతుర్ధి. అసలు ఏంటండి ఈ అంగారక చతుర్ధి? దీని గురించి ఎందులో చెప్పారు అంటే, అంగారక చతుర్ధి అంటే అది విఘ్నేశ్వరుడు జన్మించినటువంటి రోజు.
అదేంటంటే విఘ్నేశ్వరుడు భాద్రపద మాసంలో పుట్టారు కదా అంటే, ఎస్, భాద్రపద మాసంలోనే మంగళవారం chaviti తిథి ఉన్నటువంటి రోజున పుట్టారు. కాబట్టి ఈ మంగళవారము chaviti తిథి కలిసి వచ్చినటువంటిది భాద్రపద మాసం కాక తక్కిన మాసాల్లో ఎప్పుడైనా సరే ఈ కాంబినేషన్ కనుక రిపీట్ అయితే అది అమృతతుల్యమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ మాట నేను చెప్పింది కాదు, కాశీఖండంలో చెప్పారు. మీరు కాశీఖండం చదువుతూ ఉంటే ఈ అంగారక చతుర్థికి సంబంధించినటువంటి వివరాన్ని అంతా కూడా చాలా స్పష్టంగా చెప్తారు. ఈ అంగారక చతుర్థి రోజున ఎవరైతే పితృదేవతల్ని సంతృప్తి పరచడానికి ఈ కార్యక్రమాదులు, తిలతర్పణాలు, తిలహోమాలు చేస్తారో ద్వాదశ వర్ష పర్యంతము ఆ పితృలందరూ కూడా చక్కగా ఆయా లోకాల్లో ఆనందంగా ఉంటారు. మరి పితృదేవతలు ఆనందపడితే వంశవృద్ధి జరుగుతుంది, జీవితం అంతా కూడా చాలా బాగుంటుంది. దానితో పాటుగా ఈ అంగారక చతుర్థి అనేటువంటి ఈరోజు ఏంటండి అంగారక చతుర్థి అని అంటున్నారంటే ఏమి లేదు, మంగళవారం chaviti తిథి. అయితే ఈ అంగారక చతుర్థి ఉన్నటువంటి రోజున గనక యథాశక్తిగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధన చేస్తే అక్షయమైనటువంటి ఫలితం వస్తుంది. మనం ఏ సంకల్పం చెప్పుకొని మమ ఉద్యోగ సిద్ధ్యర్థం, వివాహ సిద్ధ్యర్థం, సంతానాభివృద్ధ్యర్థం, సంతాన సిద్ధ్యర్థం, నూతన గృహప్రవేశార్థం, నూతన గృహారంభార్థం మనం ఏ సంకల్పం అయితే చెప్పుకుంటామో ఆ సంకల్పం చాలా షార్ట్ పీరియడ్లో అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఎస్, ఖచ్చితమైనటువంటి విషయం ఇది. కావాలంటే మీరు కూడా కాశీఖండం తీసి చదువుకోవచ్చు, అక్కడ కనబడుతుంది. సూర్యగ్రహణం పట్టినటువంటి రోజుతో సమానమైనటువంటి రోజు. మరి ఈ రోజునే హాసంతి శ్యామలాదేవిగా అమ్మవారిని, శ్యామలా నవరాత్రులు జరుగుతున్నాయి కదా, ఈ అంగారక చతుర్థి ఒకటి గొప్ప రోజు అయితే హాసంతి శ్యామలాదేవిగా అమ్మవారిని ఆరాధన చేస్తారు. సరే, ఈ రెండు విషయాలతో పాటుగా ఈ రోజే రవి యొక్క కుంభ ప్రవేశము, అనగా రవిగ్రహం ఈ మకర రాశిని వదిలిపెట్టి కుంభరాశిలోకి ప్రవేశించేటువంటి కుంభ సంక్రమణ పుణ్యకాలము. ఒక రోజుకి అసలు ఇన్ని ప్రాముఖ్యతలు రావడం అనేటువంటిది చాలా అరుదుగా సంభవించేటువంటి విషయం. కాబట్టి ఈ రోజుని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకండి. సరే, వదిలిపెట్టమండి, ఏం చెయ్యాలి అంటే ఈరోజు ప్రత్యేకించి సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి చక్కగా నదీ స్నానాన్ని ఆచరించి, లేదు బావిలు లేదు ఇంట్లో అయినా స్నానం చేసి చక్కగాను విఘ్నేశ్వరుణ్ణి ఆరాధన చెయ్యాలి. పసుపుతో గణపతిని చేసి ఆ గణపతిని గణపతి అథర్వ సూక్తంతో కానీ, లేదా మామూలుగా మనకు వచ్చినటువంటి కల్పోక్త ప్రకారంతో ధ్యాన ఆవాహనాది షోడశ ఉపచారాలతోటి గణపతిని ఆరాధన చేసి, తదనంతరం మన దగ్గర ఏమన్నా విఘ్నేశ్వరుని ప్రతిమ కానీ, ఫోటో కానీ, బొమ్మ కానీ ఉంటే పూర్వ సంకల్ప ప్రకారేణ మనం ఈ పశు విఘ్నేశ్వరుని చేస్తున్నప్పుడు ఏ సంకల్పం చెప్పుకున్నామో మరలా అదే సంకల్పం మన మనసులో ఏముంది, ఉద్యోగము, విద్య, ఆరోగ్యము, సంతానము, సౌభాగ్యము, వివాహము, మన ఇష్టమైన సంకల్పం చెప్పుకోవచ్చును. చెప్పుకుని అప్పుడు ఈ విఘ్నేశ్వరుడికి కూడా ధ్యానావాహనాది షోడశ ఉపచారాలతో పూజ చేసి సహస్రనామాలతోటి అర్చన చెయ్యాలి. గరికతోటి గనక ఆరాధన చేస్తే మరింత పుణ్యమైనటువంటి ఫలితం. అలాగే గంధ పుష్ప అక్షతాది వాటితోటి మనం ఆరాధన చేసి ఆయనకి ప్రీతిని కలిగించేటువంటి కుడుములు, టెంకాయ, చెరకు, వెలగపళ్ళు, నేరేడు లేదా బెల్లమైనా సరే నివేదన చేసినట్టయితే, ఈ విధంగా గణపతిని గనక ఆరాధన చేసినట్టయితే ఈరోజు ఏ సంకల్పంతో మీరు ఆరాధన చేశారో అది విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మనకి మంచి ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజుని ఎవరైనా స్వయంపాక దానాదులు, గ్రహదోషాలకి శాంతులు, హోమాలు, దానాలు, తిలతర్పణాలు, తిలహోమాలు ఇలా ఏది చేసినా సరే అది అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఎందుకు? ఈరోజు అంగారక చతుర్ధి, శ్యామలా నవరాత్రులు, మాఘమాసము, ఉత్తరాయణ పుణ్యకాలము, రవికుంభ ప్రవేశము, సంక్రమణ పుణ్యకాలం, ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రోజుకు చాలా ప్రాముఖ్యతలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజును వదిలిపెట్టకుండా చక్కగా విఘ్నేశ్వరుని ఆరాధన చెయ్యండి. మీకుండేటువంటి గ్రహదోషాలను నివారించుకోవడానికి పూజలు చేసుకోండి. అవి వెంటనే ఫలితాన్ని ఇస్తాయి. స్వస్తి.